పార్లమెంట్లో చావా మూవీ చావా మూవీ చూడనన్న నరేంద్ర మోడీ. ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా వచ్చిన చావా చావా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సూపర్ డూపర్ హిట్ సినిమాను త్వరలో పార్లమెంట్లో ప్రదర్శిస్తారని తెలిసింది. ఈ స్క్రీనింగ్కు ఈ స్క్రీనింగ్కు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు, ఎంపీలు హాజ హాజరవుతారని సమాచారం. నటుడు విక్కీ కౌశల్, క్యాస్ట్ అండ్ క్రూ వస్తారని తెలుస్తుంది. స్క్రీనింగ్ తేదీపై స్పష్టత లేదు. ఎప్పుడు వేస్తారు ఏంది అనేది తెలియదు. కానీ ఇంకొకటి, ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మార్చి ఇరవై ఏడవ తారీఖున చావా మూవీ పార్లమెంట్లో స్క్రీనింగ్ చేస్తారంట. సో అయితే చావా మూవీ ప్రతి ఒక్క హిందువు చూడాల్సిందే, రక్తం ఉడికిపోతుంది. ఒక హిందువుగా ఒక హిందువు మూవీ ఖచ్చితంగా చూడాలి. అందుకోసమే నరేంద్ర మోడీ గారు చావా మూవీ పార్లమెంటులో రిలీజ్ చేస్తున్నారు. ఆ మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూడండి. మీ నెత్తురు ఎట్లా ఉడుకుతుందో ఒక భారతీయుడుగా మీరు ఖచ్చితంగా చూసే బాధ్యత మీ అందరిది. చావా మూవీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిందే. ఒక చరిత్ర, ఒక హిందుత్వానికి ఒక చరిత్ర ఆ మూవీ. మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే నన్ను ఏమనుకున్నా సరే, ఒక హిందూ ధర్మం గురించి నేను గొప్పగానే చెప్తాను. నా ధర్మం గురించి నేను చాలా గొప్పగా చెప్తాను. చావా మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చావా మూవీ చూడండి. నరేంద్ర మోడీ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ పిఎంఏ పార్లమెంట్లో వేస్తున్నప్పుడు మనం మనం ఎంతటి వాళ్ళం ఒకసారి ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా చూడండి. మన హిందూ ధర్మం గురించి మీకు చాలా తెలుస్తుంది అందులో.